హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి మన తామర గింజలు, పూల్ మఖన. మఖన ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో రెండు విధాలుగా నేను ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. వీడియో మనం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీని బెనిఫిట్స్ ఏంటో కూడా నేను మీకు చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇవి మనం నెయ్యిలోనే రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వాలి. నెక్స్ట్ మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి. మనకి ముఖంపై ముడతలు, మచ్చలు ఇలాంటివి అన్నీ రాకుండా మనకి చాలా హెల్ప్ చేస్తాయండి. ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. సో మనకి ఆయిల్, నెయ్యి హీట్ అయింది కదా, దీంట్లో మనం ఒక 4-5 వెల్లుల్లి కొంచెం దంచి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఆ నెయ్యిలోనే కొంచెం వెల్లుల్లి దంచి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆ వెల్లుల్లిలోనే మనం కారం అలాగే సాల్ట్ వేసుకొని అవి మంచిగా సిమ్లోనే ఉంచుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా అండి, కలర్ కోసం అంతే. చూసారు కదా, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇవి మంచిగా కలుపుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలంతే, మాడిపోకుండా. దీంట్లోనే మనం మకానా ఉంది కదా, పూల్ మకానా, అది నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. మనకి లూజ్ కూడా దొరుకుతాయి విడిగా కూడా, అవి అలాగైనా తీసుకోవచ్చు. సో ఇది మంచిగా కొంచెం సిమ్లోనే ఉంచుకొని ఆ వెల్లుల్లి ఫ్లేవరు, ఆ కారం అవన్నీ మంచిగా రోస్ట్ అవ్వాలి. చూసారు కదా, నేను ఇలా ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఆ మకానా అని దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం మనం కడాయిలో వేసేసుకోవాలి. ఫుల్ ప్యాకెట్ వేసుకున్నాను నేను. సో ఇది మొత్తం మనకి ఆ కారం, ఉప్పు, వెల్లుల్లి ఫ్లేవర్ ఇదంతా కలిసేలా కలుపుకోవాలండి. దీన్ని మనం garlic makhana అని అంటాము. ఇలా తీసుకుంటే మనం దీన్ని ఇలా తింటారండి. మంచిగా దీన్ని వేయించుకొని ఈ మసాలా అంతా పట్టాక garlic makhana అంటారు దీన్ని. ఇలాగే మనం సర్వ్ చేసుకొని పెట్టేయచ్చు పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా. దీన్ని మళ్ళీ మనం ఇంకొకలాగా కూడా చేసుకోవచ్చు అండి. నేను అది కూడా చూపిస్తాను దీంట్లోనే. సో మనం ఇలాగే దీన్ని స్టవ్ సిమ్లోనే ఉంచుకొని ఆ మసాలా అంతా మంచిగా మకానాకి పట్టేలాగా మనం కలుపుతూ ఉండాలండి మంచిగా. సో ఇది మనకి ఇంకా దీనికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, జింక్ వంటి పోషకాలు కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఇవి హెల్తీ కొవ్వుని కలిగి ఉంటాయండి. సో దీనివల్ల ఏంటంటే మనకి గుండె, మధుమేహం ఇలాంటి సంబంధిత ఉంటారు కదా, అలాంటి బాధితులు ఏంటంటే ఇవి తినడం వల్ల చాలా చాలా మంచిది హెల్త్కి.
సో ఏంటంటే దీంట్లో ఫైబర్, మెగ్నీషియం, సోడియం, కాల్షియం ఇలాంటివి కూడా చాలా అధికంగా ఉంటాయండి. ఇవి డైలీ కూడా తినొచ్చు, నో ప్రాబ్లం, చాలా మంచిది హెల్త్కి. సో చూసారు కదా, ఇలా మనకి మంచిగా ఫ్రై అయింది. సో దీన్ని ఇలా మనం సైడ్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో పక్కకు పెట్టేసుకుందాం కొంచెం. దీన్ని మనం ఇలా క్రష్ చేస్తే క్రష్ అవ్వాలండి, మనకి ఇలా మంచిగా తునగాలి, అప్పుడే మనకి ఫ్రై అయినట్టు. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఇంకో బౌల్లోకి నేను విడిగా తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం మక్కన మిక్చర్ టైప్లో చేసుకుంటాం అన్నమాట. దీంట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు, చూడండి. ఒకటేమన్నా మనం వెల్లుల్లి మక్కన లాగా పక్కన పెట్టేసుకున్నాం, అవి స్నాక్ లాగా తినేసేయచ్చు, అవి స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇదైతే మనం అప్పటికప్పుడు తింటామండి. ఒక టమోటా తీసుకున్నాను నేను, టమోటా కట్ చేసి పెట్టుకున్నాను మంచిగా. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ కీరా దోసకాయ ఉంది కదండి, అది ఒక హాఫ్ కీరా కట్ చేసినాను. అలాగే ఒక చిన్న సైజ్ ఆనియన్ కూడా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మనం దీంట్లో వేసుకోవాలండి. నెక్స్ట్ అలాగే ఇవి మొత్తం కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో మనం ఇందాక ఆల్రెడీ వేసాం కానీ అది సరిపోదండి, అందుకని జస్ట్ మళ్ళీ ఒక చిటికెడు కారం, అలాగే మళ్ళీ ఒక చిటికెడు అంటే ఒక పావు స్పూన్ అనుకోండి, ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక నిమ్మకాయని ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అన్నీ మనకి హెల్దీ వెజిటేబుల్సే కదా. సో మనం దీంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా వేసుకోవాలండి. మనం ఇంకా కావాలంటే దీంట్లో పల్లీలు, పుట్నాలు, ఏమంటారు అటుకులు ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటారండి ఇష్టమైన వాళ్ళు. సో నేను ఇలాగే ఇవి వరకే యాడ్ చేసాను, ఎందుకంటే మనం పిల్లలకి పెడతాం కదా. సో లైట్గా ఎక్కువ స్పైస్ లేకుండా ఇలాగే యాడ్ చేశానండి. చూసారు కదా, మనకి ఒకటి గార్లిక్ మకానా, ఒకటి మిక్చర్ మకానా, రెండు అండి. ఇవైతే మనకి గార్లిక్ మకానా అయితే ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి అవి. మనం ఒక 1 వీక్ అయినా డబ్బాలో వేసేసుకుంటే చాలా నిల్వ ఉంటాయి అవి, పిల్లలకి స్నాక్ లాగా స్కూల్కి కూడా పెట్టొచ్చు. ఇదైతే మనం అప్పటికప్పుడు తినేసేయాలండి, అంతేనండి. చూసారు కదా, ఎంతో healthy snack pool makhana ready. మీకు నచ్చితే please do subscribe my channel. Thank you.